నమస్తే, MTV Telugu digital media ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. రాష్ట్ర వ్యాప్తంగా 94 మంది పేర్లతో టీడీపీ అధినేత చంద్రబాబు గారు తొలి జాబితా జనసేన టీడీపీ కలిసి ప్రకటించారు. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మరి అభ్యర్థుల ప్రకటన ఏలూరు ప్రకటన బడేటి చంటి గారు కేటాయించారు. మరి అదేవిధంగా ఆచంట ప్రకటించారు, తణుకు ప్రకటించారు, పాలకొల్లు ప్రకటించారు. మరి అదే నేపథ్యంలో ఉండి ప్రకటించారు. మరి దెందులూరు ఏంటి? దెందులూరు నియోజకవర్గం తొలి జాబితాలోనే దెందులూరు నియోజకవర్గం టికెట్ ప్రకటిస్తారని చెప్పి విస్తృతమైన ప్రచారం జరిగింది. మరి దెందులూరు టికెట్ నాదే అని చెప్పి చింతమనేని ప్రభాకర్ గారు వారి ప్రకటన మరి వారు ప్రతి మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. కానీ తొలి జాబితాలో చింతమనేనికి చోటు దక్కలేదు. మరి దెందులూరు నియోజకవర్గం తొలి 94 పేరులో దెందులూరు నియోజకవర్గం లేదు, ఎక్కడా కూడా ప్రస్తావన లేదు. మరి రెండో జాబితాలో దెందులూరు నియోజకవర్గం వస్తుందా, మూడో జాబితాలో వస్తుందా అనేది వేచి చూడాలి. మరి దెందులూరు నియోజకవర్గానికి మరి రాష్ట్రంలో ఎక్కడ చూసినా దెందులూరు అనగానే చింతమనేని, చింతమనేని అంటే దెందులూరు అంటారు. కానీ తొలి జాబితాలో చింతమనేని ప్రభాకర్ గారి పేరు లేకపోవటం పెద్ద చర్చాంశంగా మారింది. తెలుగుదేశం పార్టీలో పెద్ద చర్చ జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా చింతమనేని పేరు లేకపోయేసరికి పెద్ద దుమారానికే అవకాశం ఏర్పడింది. తీరా చూస్తే దెందులూరు నియోజకవర్గంలో తొలి జాబితాలో చింతమనేని ప్రభాకర్ గారి పేరు లేకపోవడం వల్ల ఆ పార్టీ కేడర్లో కొంత నిరుత్సాహం కనిపిస్తుంది. ఏం జరుగుతుంది, టిక్కెట్ పరిస్థితి ఏంటి అని ఉత్కంఠత అయితే దెందులూరు నియోజకవర్గం టీడీపీ కేడర్లో కనిపిస్తుంది. మరి టిక్కెట్ మీద రకరకాల అనుమానాలు. మరి చింతమనేని ప్రభాకర్ గారికి ఇస్తారా, లేదు చింతమనేని ప్రభాకర్ గారి సతీమణికి ఇస్తారా అనుకుంటే కాదనుకుంటే ఆయన కుమార్తెకి ఇస్తారా అనేది చర్చ జరుగుతుంది. మరి ఇటీవల చంద్రబాబు నాయుడు గారు చింతమనేని ప్రభాకర్ గారిని పిలిచి 5 సర్వేల లిస్టు ప్రభాకర్ గారి దగ్గర పెడితే 5 సర్వేలు కూడా తీవ్ర స్థాయిలో నెగిటివ్ ఉందని 5 లిస్టులు ప్రభాకర్ గారి ఎదురు పెట్టినప్పుడు 2024 ఎన్నికల్లో దెందులూరులో టీడీపీ ఓడిపోవడం ఖాయమని చెప్పి సర్వేల్లో మరి ప్రభాకర్ గారు చంద్రబాబు గారు చూపించారని చెప్పి మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో ఒకవేళ టిక్కెట్ చింతమనేని ప్రభాకర్ గారికి ఇవ్వకపోతే తన సతీమణికి ఇవ్వమని చెప్పి ప్రభాకర్ గారు చంద్రబాబు గారి దగ్గర అడిగినట్టు మనకున్న సమాచారం. మరి పార్టీ కూడా ఆలోచన చేస్తాం అని చెప్పి కొంత హెచ్చరికలు చేసి పంపించారని చెప్పి ఒక సమాచారం. మరి ఈ నేపథ్యంలో దెందులూరు నియోజకవర్గం టిక్కెట్టు తొలి జాబితాలో లేకపోవడంతోనే ఆ పార్టీ కేడర్ ఒక్కసారిగా నిరాశ నిస్పృహలకు గురయ్యే పరిస్థితి ఏర్పడింది. జిల్లా వ్యాప్తంగా కూడా దెందులూరు టిక్కెట్టు తొలి జాబితాలో లేకపోవడం కూడా పెద్ద చర్చకు దారితీసింది. మరి రెండో జాబితాలో మూడో జాబితాలో చింతమనేని ప్రభాకర్ గారి పేరు వస్తుందా, వారి సతీమణి పేరు వస్తుందా అని అంటే మరి వేచి చూడాలి, ఏం జరుగుతుందో చూద్దాం.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి.
తొందరగా.
ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal centre, RR Peta, Eluru, fire station centre.